కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసియున్న శ్రీ దుర్గా భవాని సమేత రామలింగేశ్వర స్వామికి 22వ రోజు గురువారం రాత్రి రావణ బ్రహ్మ వాహన సేవ జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి భజనలు, కోలాటాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నమః వరారోహాయ నమః యశస్విన్య నమః వసుంధరాయ నమః ఉదారాంగాయ నమః హరిణ్య నమః హేమమాలిన్య నమః ధనధాన్యకర్య నమః సిద్ధయ నమః స్త్రైణ సౌమ్యాయ నమః శుభప్రదాయ నమః నృపవేష్పకలానందాయ నమః వరలక్ష్మీ నమః వసుప్రదాయ సిద్ధి నమః ఇత్యాసిద్ధి నమః ప్రాప్తి సిద్ధి నమః సర్వసంక్షోభిణ్య నమః సర్వవిద్రాభిణ్య నమః సర్వాకర్షిణ్య నమః సర్వకుశాయ నమః సర్వకేచరి నమః సర్వబీజాయ నమః సర్వయోన్య నమః సర్వత్రికంఠాయ నమః త్రైలోక్య మోహనచక్ర స్వామిన్య నమః ప్రకట యోగిన్య నమః కామాకర్షిణ్య నమః బుద్ధ్యా గంధశోభంగరామక్షరాం సమర్పయామి పుష్పైః పూజయామి. వారాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ దేవాయ నమః ఈశానాయ దేవాయ నమః వసుంధర దేవాయ నమః.
హర మహాదేవ, హర మహాదేవ. అందరూ ప్రదక్షిణ చేయాలమ్మా. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం కర్మాత్మ పాపాత్మ పాపసంభవః త్రాహిమాం దైవాచ.
స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. హరిద్రాకుంకుమచూర్ణాన్ని సమర్పయామి. పుష్పే పూజయామి. రూపం వనస్పతిరసోమేతో గంధాఢ్యో దేవతా. స్వాహ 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 ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ ఓం నమస్తే నమస్తే అస్తు భగవన్ విఘ్నేశ్వరాయ మహాదేవ.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా, బావిలోన పుడితివయ్యా. స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. దానాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి. మొదటి పూజ చేయకుంటే నీకు స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. ఏకాదండ గణనాథ శివ గౌరీ తనయ రామయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ మాపయ్యా.
శంకర గట్టిగా శంకర.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.